తిరుపతిలో వైకుంఠ ద్వార సర్వదర్శన టోకెన్ల జారీ కేంద్రాల వద్ద జరిగిన తొక్కిసలాట సమన్వయం లోపం వల్ల జరిగిందన్న వార్తలను T T D chairman B R Naidu, E O Shyamalarao ఖండించారు. సామాజిక మాధ్యమాల్లో తిరుమలపై వస్తున్న అసత్య వార్తలను ఖండిస్తూ మీడియా సమావేశం నిర్వహించారు. తొక్కిసలాట ఘటనలో చనిపోయిన వారి కుటుంబాలకు నష్టపరిహారం అందజేశామని టీటీడీ చైర్మన్ తెలిపారు. క్షతగాత్రుల్లో ముప్పై ఒక్క మందికి నష్టపరిహారం అందజేశామని, మిగిలిన ఇరవై ఎనిమిది మందికి రేపటిలోగా పరిహారం అందజేస్తామని తెలిపారు.
ముఖ్యంగా సోషల్ మీడియాలో కొన్ని అసత్యమైనటువంటి వార్తలు వస్తున్నాయి, అవన్నీ మీరు నమ్మొద్దండి. ఈ పాలక మండలి ఏర్పాటు నుంచి ఎప్పుడో మేమంతా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఆ నిర్ణయాల్లో ఏమన్నా ఓ నాలుగైదు అమలు చేయటం లేదన్నా టెక్నికల్ ఇష్యూ వచ్చి జాప్యం జరిగిందే కానీ, అంతేగాని మా మధ్యన ఏదో విభేదాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి అన్ని అన్ని కథలల్లేసి ఇలా చేయటం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి దాన్ని నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.
గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో టీటీడీ గురించి చాలా తప్పుడు ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా రాస్తున్నది ఏంటంటే ఈఓ టీటీడీకి, అడిషనల్ ఈఓకి, చైర్మన్ గారికి, బోర్డుకి సమన్వయం లేదు, వీరందరికీ పడటం లేదు. తర్వాత ఆధిపత్య పోరు నడుస్తుంది, వ్యవస్థలన్నీ కూడా పతనం అయిపోయి వ్యవస్థలు ఏమి పనిచేయటం లేదు, అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అనే ఒక రాంగ్ ఇంప్రెషన్ ఒకటి బయట సోషల్ మీడియాలో నడుస్తుంది. టీటీడీ బోర్డు పర్యవేక్షణలో టీటీడీ అన్ని పనులు జరుగుతాయి. టీటీడీ బోర్డుకి చైర్మన్ గారు ముఖ్యం. ఆయన టీటీడీ బోర్డు తీసుకున్న నిర్ణయాల ప్రకారమే టీటీడీ అన్ని పనులు చేస్తూ ఉంటుంది. తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గర కొన్ని విషయాల గురించి చర్చించాం. దాన్ని సోషల్ మీడియాలో ఎగ్జాగరేట్ చేసి ఏదో నువ్వు నువ్వు అని తిట్టుకున్నారని, అది కరెక్ట్ కానే కాదు. నేను ఎప్పుడు కూడా బోర్డు చైర్మన్ గారిని మీరు అనడం తప్ప నేను ఎప్పుడు కూడా నువ్వు అనడం ఎప్పుడు కూడా జరగదు. ఇప్పుడే కాదు, ఎప్పుడు జరగదు అది. ఆయన కూడా నన్ను కూడా గౌరవించే మాట్లాడతారు, నేను కూడా ఆయన గౌరవించే మాట్లాడతాను.